మీడియా మిత్రులందరికీ ముందు నమస్కారం. దాదాపు ఒక ఐదారు నెలల నుండి ఈ కొత్తగూడెం మున్సిపాలిటీలో అనేక సమస్యల మీద సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీతో పోరాటం నేను చేస్తూ ఉన్నా, బీఎస్పీ పార్టీతో ఎర్ర కామేష్ అన్న చేస్తూ ఉన్నాడు. ఈ మధ్యకాలం రౌండ్ టేబుల్ పేరు మీద కొత్తగూడెం తగలబడిపోతే మేమంతా చూడము, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఖచ్చితంగా ప్రశ్నిస్తామని ముందుకొచ్చిన శౌరి అన్నున్నాడు. ఆయనతో పాటు అడ్వకేట్లు అన్నీ ఇక్కడ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ సంఘాలు అన్నీ రౌండ్ టేబుల్కి వచ్చి ఏకగ్రీవంగా అందరూ ఒక ఒక ఒకటే నినాదాన్ని, ఒకే ప్రశ్నను పాలక వర్గాన్ని అడగడం జరిగింది. ఆ ప్రశ్న ఏంటంటే, ఈ ఐదున్నర సంవత్సరాలు, ఈ ఏదైతే నాలుగున్నర సంవత్సరాల మీ పరిపాలన ఉందో మీరు కోట్ల రూపాయలు చెప్తా ఉన్నారు. అయితే మొన్నటిదాకా మేము కోటిన్నర రెండు కోట్లు అని చెప్పి అనుకున్నాం అవినీతి. కానీ మీరు నిన్న చెప్పిన లెక్కల ప్రకారం మాకు అనుమానం ఏంటంటే దాదాపు కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అయితే మీ మీరు ఇక్కడ ప్రశ్నకు ప్రశ్న, ఇందాక అన్నట్టు ప్రశ్నకు ప్రశ్నే ఆన్సర్ కాదు. మేమేమంటున్నామంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే పాలకవర్గం ఇరవై మంది కూర్చున్నారు, ఇంకో పదహారు మంది ఎక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళతో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టిస్తారు, వాళ్ళందరూ మీ పరిపాలన బాగుందని ఎప్పుడు చెప్పిస్తారు, అది ముందు చెప్పియండి. తర్వాత ఎవరైతే ఈ ముప్పై ఆరు మందిని ఆరోపిస్తున్నారు ఆరోపిస్తున్నారంటే మెజార్టీ ఆర్ మైనార్టీ, మెజార్టీ నిర్ణయం జరిగినప్పుడు ఏమైనా తప్పులు జరిగితే ఖచ్చితంగా అందరూ బాధ్యులు బాధ్యత వహించాల్సిందే. నిన్న చెప్పేటప్పుడు కూడా చాలా తెలివిగా ఏం చెప్తా ఉన్నారంటే, ఏ టెండర్లలో అవినీతి జరగలేదు, మేము చేసిన అన్ని గత పాలకులు ఎవరూ చేయనంత అభివృద్ధి చేశామంటే మీరు ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే చైర్మన్ చేసినా వనమా వెంకటేశ్వరరావును మీరు అవమానించినట్లే. ఏదైతే మీరు అండర్ బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి గురించి ఎవరు ప్రశ్నించకపోయినా మేము యాభై లక్షలు పెట్టాము, కోటి రూపాయలు పెట్టామంటున్నారు. రోజు వనమా గారిని సోషల్ మీడియాలో పడవలు పంపించండి అని చెప్పి అడిగినాం మేము. మీరు అప్పుడు ఎటుపోయారని చెప్పి మేము పాలకవర్గాన్ని, చైర్మన్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, కేవలం మీరు ఒక రెండు ఏదో ఇల్లు పడిపోతే ఎర్రా కామేష్ ఎటుపోయాడు, లేకపోతే ఆ బీఎస్పీ పార్టీ ఎటుపోయింది, ఫలానా ఆయన ఎటుపోయాడు, అక్కడ మేము పోయి సేవ చేశాము, కరోనా సేవ, కరోనా లాగా మున్సిపాలిటీని పట్టి పీడించేది మీరు. ఏళ్ళ నుంచి ఏ కౌన్సిలర్లుగా అయ్యి అక్కడ సామాన్యుడు ఏ సమస్యను పరిష్కరించలేని పరిస్థితుల్లోకి నెట్టివేయబడతా ఉన్నారు. మేము ప్రజల్ని ప పక్కదోవ పట్టించడం లేదు. నేనేం అడుగుతా ఉన్నా అంటే, ఇండ్లు లేకుండా డబల్ బెడ్రూమ్ డ్రా ఎలా తీశారు? తీసిన ఆ తలకాయ లేని అధికారులకు మీరు మెడకాయలాగా ఎందుకు నిలబడ్డారు? మీకు దమ్ముంటే ఆ ఇండ్లు ఎక్కడున్నాయి, ఆ ప్రజలంతా ఏ ఇండ్లల్లో ఉన్నారనేది చెప్పు. అది చెప్పకుండా అందులో అవినీతి జరగలేదని చెప్పి డ్రాలు తీసి ఆ డ్రాల ప్రజలంతా ఎక్కడున్నారో మీరు చెప్పకుండా మేము ప్రజలకు ఇండ్లు ఇచ్చాము, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మందికి ఇండ్లు ఇచ్చాము, ఎప్పుడు ఇచ్చాము, అసలు ఇప్పటిదాకా ఏ పాలక వర్గం చేయలేదు, అసలు నువ్వు ఏ ఇల్లు ఇచ్చినావు, ఏ ఇంట్లో ఇప్పుడున్న ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ రేపు రోడ్డు మీద కూర్చోబెట్టి మేము చేసింది ఘనకార్యం అని ఆ ఎనిమిది వందల ఇరవై మందికి చెప్పించు, ఈ కొత్తగూడెం వదిలేసి వెళ్ళిపోతా. అది చేత కాదు.
ఏదైతే స్థలాలు ఉన్నాయి, నిన్న మాట్లాడుతూ ఒక ఎర్రజెండా పార్టీకి సంబంధించిన నాయకుడు ఏమంటాడంటే, ఇక్కడ డబల్ బెడ్రూమ్ పక్కన ఒక నాయకుడికి స్థలం వచ్చింది, స్థలం వచ్చి, అరే సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడతావయ్యా? పాలకవర్గం తీర్మానం చేసి పాలకవర్గమే ఇంటింటికి పోయి సర్వే చేయించి అధికారుల పక్కన మీరే సంకలనాకుతూ తిరుగుతూ మరి ఆ అబ్బాయికి ఎట్లొచ్చింది అంటే మీరు అవినీతికి పాల్పడ్డట్టే కదా. డ్రాలు నిజాయితీగా జరిగినాయి, మరి అన్ని పారదర్శకంగా జరిగినాయి, మరి ఆ అబ్బాయికి వచ్చింది, ఏ అబ్బాయికి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది, మరి ఎవడు వత్తాసు పలికి ఇప్పించాడు? అంటే ఇక్కడ అవినీతి జరిగిందని మీరే చెప్పుకుంటూ మీరే మళ్ళీ ఫలానోడికి వచ్చింది, ఎట్లొచ్చింది ఆ స్థలాలు, మీకు దమ్ముందా? ఆ స్థలాల్లో పారదర్శకంగా విచారణ మీ చేతుల మీదుగా పంచాము అని చెప్పి ఒకసారి అంటున్నారు. మాకేం సంబంధం, మేము అధికారుల దగ్గరికి వెళ్ళగానే మాకేం సంబంధం, రెవెన్యూ వారు విచారణ జరిపించి పరిశీలించి వాళ్ళకి ఇచ్చారు, మేము డ్రాకాడ బొమ్మల లెక్కని బొమ్మల లెక్క నిలబడ్డానికా మీకు పాలక వర్గంలో కూర్చోబెట్టింది? సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ అంటే ఏంది? ఏందంటే మిమ్మల్ని అందరినీ ఐక్యత చేపించి మీ బట్టలన్నీ ఊడదీయడానికి కూర్చోబెట్టిన సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ. ఇప్పటిదాకా మొన్నటిదాకా లేని ఐక్యత ఎందుకు వచ్చింది మీకు? ఎందుకు వచ్చిందమ్మా? అయినా ఇంకా పదహారు మంది ఎక్కడికి పోయారు? వాళ్ళని కూడా మీ పంచన కూర్చోబెట్టుకోండి. ఒక్కడు తప్పు చేసినా ముప్పై ఆరు మంది తప్పు చేసినా తప్పు చేసినట్లే. ఇందాక శౌర్య అన్న చెప్పిండు, ఇంటి నెంబర్ల కాడ అవినీతి, నల్లా బిల్లుల కాడ అవినీతి, ఏదైతే దళిత అప్పుడు దళిత బంద్ ఇచ్చారు, దళిత బంధులో అవినీతి, ఇప్పుడు ఏదైతే స్థానిక ఎమ్మెల్యేని పెట్టుకొని పట్టాలు కావాలి పట్టాలు కావాలి, మేము కూడా పోరాటం చేస్తాం, పట్టాలు ఇవ్వాలి, కొత్తగూడానికి ఒక గుర్తింపు రావాలి అని చెప్పి. కానీ అన్ ఎవరెవరు పట్టాలకు పెట్టించుకున్నారో రేపు రెవెన్యూ విచారణకు సిద్ధమా? అది అయిన తర్వాతనే నువ్వు పట్టాలు ఇష్యూ చేయడానికి ముందుకు రావాలి స్థానిక ఎమ్మెల్యే. మేమేమంటా ఉన్నామంటే ఆయన ఎవరు, ఎక్కడి నుండి వచ్చిండు? నేనైతే పాకిస్తాన్ నుండి రాలేదు, నాదైతే పక్క దేశం కాదు, నేను ఇక్కడ పదో తరగతి నుండి చదువుకున్నా, నాకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ రెవెన్యూ అధికారులు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో అడుగుపోయి, మరి ఎందుకు ఇచ్చారు? నేను పక్క దేశం వాడిని కాదు. ఒకవేళ నేను ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా ప్రజలకు తప్పు జరిగితే ప్రశ్నించే హక్కు ఒక పౌరుడిగా నాకుంది. ఒకవేళ లేదని మీరు చెప్తే సిగ్గు లేకుండా ఇప్పుడు మీరు మొన్న పోయి చేరిండ్రు కదా, చేరిన మీ జిల్లా సెక్రటరీ ఏ ఊరో తేల్చుకొని ఆయన నా ఊరికి పంపించు ఫస్ట్. రెండోది మీ మీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఏ ఊరో ఆయన్ను పంపించిన తర్వాత నా దగ్గరికి రండి. అంటే ఇద్దరు నాన్ లోకల్స్, నాలాగా వాళ్ళు కూడా బతుకు తెరువుకు వచ్చి పోరాటాలు చేస్తూ ఉన్నారు. నేనేమంటా ఉన్నా అంటే ఎర్ర జెండా వాళ్ళు డబల్ బెడ్రూమ్ల కోసం శౌర్యాన్నను ఒక సవాల్ ఇసిరారు. నీ నీ అధికార పార్టీ ఉంది, మరి అధికార పార్టీ నుండి బడ్జెట్ తేండి తేండి ఖచ్చితంగా తేవడానికి ఆయన అధికార పార్టీలో మేము ప్రజల పక్షం ఉన్నాము, ప్రతిపక్షంలో ఉన్నామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
మేము ఖచ్చితంగా పారదర్శకంగా పరిపాలన నడిపిస్తామని చెప్తాం. ఒక విషయంలో రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఖచ్చితంగా హర్షిస్తాం. ఎందుకంటే ఒక ప్రజాపాలన అధికారం వచ్చిన తర్వాత అనేక లోటుపాట్లు ఉండొచ్చు, కానీ ఆయన విద్యా వ్యవస్థ మీద అందరినీ కూర్చోబెడతా ఉన్నాడు, వ్యవసాయ వ్యవస్థ మీద అందరినీ కూర్చోబెడతా ఉన్నాడు. మరి ఎలాంటి పథకాలు, సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లాలంటే అన్ని రాజకీయ పార్టీలు నీ పార్టీని కూడా పిలుస్తూ ఉన్నాడు కదా. మరి ఇక్కడ నీకు ఆ సోయి ఎటు పోయిందని చెప్తా ఉన్నా. మరి నువ్వు ఎర్ర జెండా పట్టుకొని ఇక్కడ అధికారం నేనే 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 అని చెప్పి వచ్చినావు. గతంలో ఓడిపోయిన వాళ్ళంతా, గెలిచిన వాళ్ళంతా బూర్జవ పార్టీలు, బూర్జవ నాయకులు పాపం. మరి నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు ఎర్ర జెండాను పట్టుకొని ప్రజల ఇంటింటికి పోయి గెలుపు కోసం నువ్వు చేసిన ప్రయత్నాలేంటో ప్రజలకు తెలియదా? నువ్వు బూర్జువా పార్టీలతో సమానంగా నువ్వు పంచిందేంటో అందరికి తెలియదా? మేమేమంటా ఉన్నామంటే నువ్వు మాతో పోరాటం చేయడం కాదు, గతంలో మీరు ప్రశ్నించారు కదా, అందరినీ ప్రశ్నించారు కదా, అడుగడుగున వనమాన్ని కదలనీయలేదు కదా, అడుగడుగున జలగంని కదలనీయలేదు కదా. మరి ఈ ఈ ఐదు నాలుగున్నర సంవత్సరాల పాలక పక్షంలో నీ ప్రతిపక్ష పాత్ర ఏంటి? ఎప్పుడైతే కౌన్సిలర్లు ప్రతిపక్ష పా పాత్ర పోషించకుండా పాలక పక్షంలాగా కలిపి కలిసిపోతారో అప్పుడు ప్రజలు ప్రశ్నిస్తారు, అప్పుడు మేము ప్రశ్నిస్తాము. మీరు అన్నీ చేస్తే, మీరు అన్నీ ఏదైనా గూడు పుటాన్ని నడిపించుకుంటాం, సిండికేట్గా వ్యాపారాలు చేస్తామంటే చెప్తే మేము ప్రశ్నించకుండా ఉండలేము. ఆ చెప్పారు, జైళ్ళకు పంపిస్తాము, క్రిమినల్ కేసులు వేస్తాము. క్రిమినల్ కేసులు, క్రిమినల్స్ మీరు చట్టాన్ని చేతిలో పెట్టుకొని చట్ట ప్రకారం దోపిడీ చేస్తున్నారు, చట్ట ప్రకారం దొంగలు మీరని చెప్పి నేను చెప్తా ఉన్నా. మేమెవరిని లంచాలు అడగలేదు, మేమెవరిని బెదిరించలేదు. అయితే ఒక మాట బాగా ఎర్ర కామేష్ అన్న గురించి రేజ్ చేస్తా ఉన్నాను. నేనేమంటా ఉన్నా అంటే చందా అనేది ప్రతి పార్టీ కామన్. కాంగ్రెస్ పార్టీ కూడా అడుగుద్ది చందా కావాల్సినప్పుడు, బీజేపీ పార్టీ కూడా చందా అడుగుతుంది. నీ ఎర్ర జెండా పార్టీ హోల్ టైమర్స్ బతికేదంతా చందాల మీదనే. మరి ఆ చందాలు నిజంగా నికాసుగా సామాన్య ప్రజలు ఇస్తా ఉన్నారా? మీరు పది ఇరవై ఏండ్లు అవుతుంది ఇంటింటికి పోక, కాంట్రాక్టర్లు బడాబాబులు ఇస్తా ఉన్న చందాలతో నీ హోల్ టైమర్స్ నడుస్తూ ఉన్నారు. మరి దానికి సమాధానం ఏం చెప్తారు? మేమేమంటా ఉన్నామంటే ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేకు నీతిగా నిజాయితీగా ఎర్ర జెండా పక్షాన, అంటే జెండా ఒకటి కలర్ ఒకటి లోపల ఒకటి చేయొద్దు. చేస్తే ప్రజలు రానున్న కాలం. ఆయన ఒక మాట క్వశ్చన్ చైర్మన్ కూడా అడిగారు, ఏం అడిగారు? ఇరవై ఓట్లు రాలే, ఓట్లతో నీకేం అవసరం అమ్మా? డిపాజిట్ రాని వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నారు. మొన్నటిదాకా మీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేకు డిపాజిట్ రాలేదు, గతంలో డిపాజిట్ వచ్చినవాడు ఇవాళ పోయి ఇంట్లో కూర్చున్నాడు. ఓట్లకు సీట్లకు సంబంధమే ఉంది ప్రశ్నకు. మేము ప్రశ్నించే వైపు నిలబడతా ఉన్నాము. జైళ్ళకు పంపిస్తే పోవడానికి సిద్ధము, కానీ మేము తిరిగి మీ ఇంటింటికి వెళ్ళి మీరు అంటా ఉన్నారు కదా రాజీనామా చేస్తామని కొంతమంది కౌన్సిలర్ చెప్తా ఉన్నారు. అరే ఇంటి నెంబర్ తెలుసా? ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు తెలుసా? ముందు నువ్వు వచ్చి మొత్తం ముప్పై ఆరు వార్డులలో ఏ నీ ఇంటి నెంబర్ నీకెందుకు తెలుస్తుంది అంటే ఎక్కడ పట్టా చేయించుకోవాలి, ఎక్కడ ప్రభుత్వ భూమి ఉంది, ఎవడు అమాయకుడు ఉన్నాడు వాడి ఇంట్లో నేనేం చేయాలని చెప్పి మీ అందరూ ఆ చిట్టా పట్టుకొని తిరిగే బ్రోకర్స్ మీరు. నేను బ్రోకర్ని కాదు. నీ అధికారిని చెప్పు. మరి ఇప్పుడు ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే కదా, ఒక ఇంటి నెంబర్ చెప్పు. మరి లేకపోతే చైర్మన్, నువ్వు మున్సిపల్ చైర్మన్ కదా, ఒక ఇంటి నెంబర్ చెప్పు ముప్పై ఆరు వార్డులలో చెప్తావా? అంటే ఎట్లా అడుగుతా ఉన్నానంటే ఇంటి అంటే ప్రశ్నించే పోరాటం చేస్తే ఇంటి నెంబర్ చెప్పాలా? ఎక్కడ అవినీతి జరగలే, నా వార్డులో జరగలే, నీ వార్డులో జరగకపోవచ్చు, నువ్వు నీతిమంతుడు అయి ఉండొచ్చు, పాలకపక్షం పక్కన నువ్వు కూర్చున్నావంటే నువ్వు అవినీతి పరుడివే. ఈ టెండర్లలో కొత్తగూడానికి కోట్ల రూపాయల నష్టం వస్తూ ఉన్నది. చికెన్ మటన్ల టెండర్లు నువ్వెట్లయినా మాసుగిస్తావు? మేము ఇది అడిగితే పచ్చి బూతుగా ఏం చెప్తా ఉన్నారంటే కలెక్టర్ని మ్యాన్పులేట్ చేస్తూ ఉన్నారు. మేము ఆ కలెక్టర్ని మ్యాన్పులేట్ చేసేది అసలు ఇదంతా కొత్తగూడెం ప్రజలు వినట్లేదు, చూడట్లేదు. గతంలో మేమంతా నడిపించింది ప్రజాస్వామ్యము అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెరిగింది, ప్రతి ఒక్కడు ప్రశ్నించే తత్వం వచ్చింది. మీరు చేసే ప్రతి పని పది నిమిషాల్లో బయటికి వస్తూ ఉంది. మీరు ఇలా ఏదైతే చట్టం ప్రకారం దోపిడీ చేశారో ఖచ్చితంగా మీకు దమ్ముంటే ఆర్డీఓ స్థాయి అధికారిని మీరు నాలుగున్నర ఏండ్ల పరిపాలన ఆడిట్కు పంపిద్దాం. రెడీయా మీరు? ఈడీని పిలిపిస్తా లేకపోతే ఇంకెవరినైనా పిలిపి మీరే వేయండి. స్వతంత్రంగా మేము ప్రశ్నించినాము. ప్రశ్నిస్తే మీరేమనాలా? వాళ్ళు దొంగలు వీళ్ళు దొంగలు కాదుగా. మీ బాధ్యత ఇందాక శౌరన్న అన్నాడు, మీ బాధ్యత ఏంటంటే మీరందరూ కూర్చొని ముప్పై ఆరు మంది ఆ మిస్సింగ్ అయిన పదహారును కూడా పిలిపించుకొని మన మీద ప్రతి ఒక్కడి మీద వీళ్ళు దొంగలు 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 అంటున్నాడు, మరి ఆ దొంగలు కాదు మేము దొరలం అని చెప్పి ఒక విచారణ చేయించుకొని ఆ విచారణలో క్లీన్ చిట్ తెచ్చుకోండి. అప్పుడు మేము దేనికన్నా సిద్ధం. క్లీన్ చిట్ తెచ్చుకునే దమ్ము మీకుందా? ప్రతి ఆడిట్ ప్రతి బిల్లు ఆడిట్ తెచ్చే దమ్ముందా మీకు? లేదు. కానీ మాటలు వెయ్యి మాత్రం చెప్తారు. లేదు, ఇంకొక సవాల్ విసురుతా ఉన్నా, నేనేమంటా ఉన్నా అంటే మేము ఈ జెండాలు వదిలేయండి, వదిలేసి పాలకపక్షం బ్రహ్మాండమైన అభి అభివృద్ధి అని చెప్పారుగా, ఒకే ప్యానల్ మీద మీరు అంతా నిలబడండి చూద్దాం, మీ మీ పునాదులు ఎక్కడికి కదులుతాయో చూద్దాం. రెండవది, నువ్వు ఓటుకు నోటు ఇవ్వకుండా గెలిచావా? నాకు వచ్చిన ఇరవై ఓట్లు నీకు వచ్చిన మూడు వందల ఓట్లకు సమానం. వాళ్ళ కాళ్ళు మొక్కాల నేను వెళ్ళి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంత అవినీతి, మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. ఆ ప్రలోభాలను తట్టుకొని సామాన్య ప్రజలు బయటికి రావాలంటే చాలా కష్టాలు కష్టం. మళ్ళీ అంటా ఉన్నారు మీ దగ్గర సమస్యలు చెప్పుకోవడానికి ఎవరు రావట్లేదు. ఎందుకు రావట్లేదండి? కోకొల్లలు వస్తూ ఉన్నారు. నిన్న ప్రత్యక్ష సాక్ష్యం మేమంతా కూర్చొని ఉంటే సమస్యలు చెప్పుకోవడానికి ఒక ఎర్ర జెండా నాయకుడే మాకేం న్యాయం చేయలేదని ఒకరు, మీ ప్రత్యక్ష మీరే చూసిపోయి మీ ఇంటికి ఎవరు రావట్లేదు. ఒకవేళ మేము గనక మీ సమస్యలు మిమ్మల్ని ఎవడెవడు మోసం చేశాడు చెప్పండి అని చెప్పి కనుక మేము అడిగితే ఇంటికి వరద కట్టుకొని వస్తారు, మీరు భయపడి సస్తారు. అప్పుడు మేమేమంటా ఉన్నామంటే సామాన్యుడు ప్రశ్నించే వైపు రాలేడు. ఎందుకంటే వాళ్ళకున్న అనేక సమస్యలు. ఒక్కరిని అవినీతిగా జరిగింది ఒక దాని మీద తీసుకురండి అంటున్నారు. డబల్ బెడ్రూమ్లో బహిరంగంగా సిపిఎం పార్టీ ఇది అన్యాయం జరుగుతూ ఉంది, ఇది అక్రమం జరుగుతూ ఉంది, డబల్ బెడ్రూమ్ ఎట్లా చేశారని చెప్పి పోరాటం చేయలేదా?
మరి నువ్వు ఇప్పుడు ఆ పాలక పక్షంలో నువ్వే వ్యవహరిస్తా ఉన్నావు, ప్రతిపక్షంలో నువ్వే వ్యవహరి అంటే ఇప్పుడు మేము ప్రతిపక్షంగా ఒక దళిత సంఘాల నాయకులు, గిరిజన సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకులు వచ్చేసరికి మీ పునాదులు కదులుతా ఉన్నాయా? భయం అవుతా ఉందా? ఇక్కడ ముఖ్యంగా మీకు భయం ఎక్కడ ఏర్పడిందో నేను చెప్తా ఉన్నా. నియోజకవర్గ స్థాయి పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేస్తాం, ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి శౌరన్న ముందుకు పోతాడు, మేమంతా సహకరిస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా మీరు చేసే అవినీతి అక్రమం అంటే మీరందరినీ ఇక్కడ ఉండి రేవంత్ రెడ్డిని అంటారు, రేషన్ కార్డు తీసేయకపోతే నీ ప్రభుత్వాన్ని కూలుస్తాం, మోడీని అంటారు. అరే మోడీ నూట ఇరవై ఐదు కోట్లు ఏదో ఇస్తే నేనే తెచ్చినా నేనే తెచ్చినా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఎప్పుడు పోయినావు, ఏ మినిస్టర్ని కలిసి వచ్చినావు, ఒక విజువల్ చూపించు. ఈ గేటు రాజకీయాలు చేయొద్దు దయచేసి. పాలక వర్గానికి స్థానిక ఎమ్మెల్యే అస్సలు వత్తాసు పలకొద్దు. నువ్వు నిజాయితీగా నీ ఎర్ర జెండా నీ భుజాన ఉంటే, నువ్వు ఎర్ర జెండా పక్షాన ఇంతకాలం పోరాడిన నీతివంతమైన నాయకుడు అయితే ఆర్డీఓ విచారణ ప్రకటించు. ప్రకటించి వీళ్ళందరితో కూడా మేమే స్వతంత్రంగా ఆర్డీఓ విచారణకు ఒక నిజాయితీపరమైన నాయకు అధికారితో విచారణ చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీరు చెప్పించండి. ఇవన్నీ వదిలేసి ప్రశ్నించేవాడిని సోషల్ మీడియాలో రోజు ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, సోషల్ మీడియాలో భవిష్యత్తులో ప్రశ్నిస్తాం, పోటీ చేస్తాం, మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగొడతాం. ముప్పై ఆరు మంది సవాల్ ఇదే, ఖచ్చితంగా ముప్పై ఆరు మంది ఒక్కొక్కరు నూట యాభై ఓట్లతో ఓడిపోవడం సిద్ధం. ఖచ్చితంగా రా ఏ పార్టీ నుండి బీఫామ్ తెచ్చుకుంటారో తెచ్చుకోండి. మీరు అనుకుంటా ఉన్నారు ఆ పార్టీ బీఫామ్, అరే పచ్చిగా ఓట్ల కోసం పదవులు కాపాడుకోసం కాపాడుకోవడం కోసం సిపిఐ పార్టీలో లేకపోతే ఇంకో పార్టీలో ఇంకో పార్టీ పంచన చేరుతా ఉన్నారు. ఎందుకు మీకు భయం అండి? ఏ దేనికోసం భయం? ఇంత గొప్ప పరిపాలన కదా. మీరు దమ్ముంటే చివరిగా ఒక సవాల్ చేస్తా ఉన్నా, పాలక పక్షం మొత్తం ముప్పై ఆరు మంది పాదయాత్ర ఇంటింటికి చేయండి. చెప్పు దెబ్బలు పడతాయో పూలు పడతాయో తేల్చుకుందాం. లేదా నేను చేస్తా నేను చేస్తా నాకు పూలు పడతాయో రాళ్ళు పడతాయో మీరే చూద్దాం. దమ్ముంటే మీరు చేస్తారా? మేము అడిగిన ఒక నాలుగైదు క్వశ్చన్లకు దమ్ముంటే ఆన్సర్ చెప్పండి, అంతే తప్ప బహిరంగం మేము కోర్టుకు పంపిస్తాం, జైళ్ళకు పంపిస్తాం అంటే జైల్లో నుండి బయటికి రావడానికి చాలామంది తేవడానికి ఉన్నాయి, చాలామంది తెస్తారు. ప్రజాస్వామ్యవాదులు లేకపోతే నువ్వు జైళ్ళలో మగ్గాల కదా. నీ ప్రతిపక్ష పార్టీ ఇవాళ ఒక చోట ఎమ్మెల్యేగా ఉన్నావు, వేరే చోట జైల్లో మగ్గాల కదా. పాలక పక్షానికి ఎవరైతే మద్దతు తెలుపుతారో వాళ్ళంతా మాకు శత్రువులే. కోట్ల రూపాయల అవినీతి మున్సిపాలిటీలో జరిగింది, దీన్ని ఖచ్చితంగా ఎండగడతాము, ప్రజల ముందు ఉంచుతాము. ప్రజాక్షేత్రంలో మీకు ఖచ్చితంగా మున్సిపల్ గేటు దాటనీయకుండా మేము ఉంటామని చెప్పి ఇది సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా నా నేను ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్తే.